ఈరోజు మీకు ఈజీగా సిక్స్ మంత్స్ వరకు స్టాక్ ఉంచుకునే మ్యాంగో జ్యూస్ అయితే మీకు చేసి చూపిస్తానండి. ఇందుకు కావాల్సినవి రసాల కాయలు, చెరుకు రసాలు, లేదంటే చిత్తూరు బెంగళూరు కాయలు యూజ్ చేస్తారండి. దీనికి మ్యాంగో జ్యూస్ని అయితే ఇలా స్టాక్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, సీజన్ లేనప్పుడు మనకి తాగాలనిపిస్తుంది కదండి. ఇలా దొరికే సీజన్లో మనం స్టాక్ పెట్టుకుంటే మాత్రం మనం దొరకని సీజన్లో వాటిని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. సిక్స్ మంత్స్ వరకు అస్సలు పాడవదండి. ఇలా ట్రై చేసి స్టోర్ చేసుకోండి. దీనికి మనకి చెరుకు రసాలు కావాలండి. ఈ చెరుకు రసాలని బాగా పండి పెట్టుకోవాలి. పండిన కాయల్ని ఇలాగ ఒత్తుకుని పెట్టుకోవాలి. అవి కొంచెం గట్టిగానే ఉంటాయండి. ఇలా మనం తోలు మందంగా ఉంటుంది వీటికి. వీటిని పచ్చళ్ళకు కూడా చిన్న రసాలని వాడతారండి. వీటిలో చిన్న వాటిని ఇలా స్మా మెత్తగా ఒత్తుకోవాలండి వేళ్ళతోటి. ఊరికినే ఇలా ఆ ముక్కు దగ్గర చిన్న హోల్ పెట్టుకొని చిన్నప్పుడు మొత్తం జ్యూస్ తాగేవాళ్ళమండి. మన స్ట్రాలోంచి ఎలా తాగుతాం అలాగా. ఈ విధంగా మొత్తం అలా ప్రెస్ చేసుకొని అన్ని కాయల్ని తీసుకున్న, నేను నాలుగు కాయలు తీసుకున్నానండి మొత్తం. ఈ నాలుగు రసాలని మొత్తం బాగా మెత్తగా ఒత్తుకొని చిన్నగా ఇలాగా మన చాక్ తోటి ఘాటు పెట్టుకోండి. కింద వైపు తొడెం దగ్గర ఘాటు పెట్టేసుకొని మొత్తం అసలు నీట్గా వచ్చేస్తుందండి. మన షర్ట్ ఎలా విప్పితే నీట్గా అలా వచ్చేస్తుందో అసలు ఎంత బాగా దేవుడు సృష్టి అండి అది. అసలు ఎంత బాగుందో. పీచు కూడా ఎక్కువ ఉంటుందండి ఇందులో. మన బంగినపల్లి కాయల్లో అయితే ఎక్కువ ఉండదు, కానీ ఈ చెరుకు రసాలు, సువర్ణరేఖ, మల్గోవా ఇలాంటి కాయల్లో పీచు అనేది ఎక్కువ ఉంటుందండి. అంటే చిన్నపిల్లలు పీచు ఎక్కువ తినలేరు కదండి మధ్య మధ్యలో తాగేటప్పుడు. అందుకని పీచు రాకుండా ఉండటానికి నేను ఇలా స్ట్రెయిన్ వేస్తున్నానండి. లేదు అంటే మనం పీచుతో కూడా తింటాము అనే వాళ్ళైతే మీరు డైరెక్ట్గా గిన్నెలోకి తీసుకొని మీకు కొంచెం ఇలాగా స్ట్రైనర్ పెద్ద వడసిబ్బి కొంచెం ఎక్కువ పెద్ద పెద్ద హోల్స్ ఉన్నది తీసుకున్నారనుకోండి, మీకు అవి ఎంత లేట్ కూడా ఉండదండి, ఈజీగా అయిపోతుంది. ఓన్లీ టెన్ మినిట్స్లో మీరు చక్కగా ఇంట్లోనే స్టోర్ చేసుకోవచ్చండి. ఇట్లా ప్లాస్టిక్ బాటిల్స్లో చేసుకోండి స్టోరు, గాజు వాటిల్లో అయితే చెయ్యొద్దండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు అవి పగిలి ఎటు కాకుండా పోయే ప్రమాదం ఉంది. అందుకనేసి ఇలా చూడండి ఎలా దిగుతుందో మొత్తం జ్యూస్ అయితే. ఈ చిన్న వడసిబ్బండి చాలా బాగుంటుంది. ఇది నేను తిరునాళ్ళలో కొనుక్కున్నాను. ఎంతండి, ప ఇరవై రూపాయలు పదిహేను రూపాయలోనండి. అసలు చిన్న చిన్న వస్తువులు తక్కువ పెట్టి కొనుక్కున్నా కూడా మనకి ఎంత యూజ్ అవుతుందో అండి. దీన్ని నేను బీట్రూట్ జ్యూస్ వడగట్టుకోవటానికి, మ్యాంగో జ్యూస్కి, చిన్న చిన్న కూరగాయలు ఉడకబెట్టుకున్నాక వడేసుకోవటానికి చాలా యూజ్ అవుతుందండి నాకు. ఈసారి మళ్ళీ తిరునాళ్ళు వెళ్ళినప్పుడు ఇంకోటి కొనుక్కొచ్చుకుంటాను. ఇలా చాలా, ఎందుకంటే ఒకటి బయట వేసాను అనుకోండి అంట్లలో పనామ వచ్చేలేకే మళ్ళీ ఎదురు చూడకుండా ఇంకోటి కొనుక్కుంటే బాగుంటుంది. పెద్దది కూడా ఉందిలేండి స్టీల్ది, కానీ ఇది బాగా నాకు నీట్గా మనకి హ్యాండ్లీగా ఉంది, మెయిన్ తేలిగ్గా. ఇలాగా మొత్తం మ్యాంగో జ్యూస్ని అయితే ఆ పల్ప్ని మొత్తం ఇలాగా ప్రెస్ చేస్తున్నానండి. ఆ ఫైబర్ పీచు అంతా అలా ఒత్తుకుంటూ తిప్పుకుంటూ కొంచెం టైం పడుతుంది ఇలా తిప్పేటప్పుడు. మిగతా అంతా మాత్రం అంత ఎక్కువ ప్రాసెస్ ఏం కాదు, ఇది ఒక్కటే కొంచెం తిప్పటమే ప్రాసెస్ అండి. లేదు అంటే మీరు ఇలా చేత్తో ఇష్టం లేదు అంటే గరిట ఒకటి పెట్టుకోండి, స్టీల్ గరిట కొంచెం గుంటది, దాంట్లో పెట్టుకోండి. ఇలాగా మిగతా కాయలన్నిటినీ వన్ బై వన్ అయితే నేను ఇలాగ వడసిబ్బిలో అయితే వేసేసుకుంటున్నానండి. మొత్తం తొక్కు తీసేసి ఇలా క్లీన్గా తీసేసి మొత్తం అలాగా వన్ బై వన్ అన్నీ ఒత్తేసుకొని ఇలా పక్కన బాండ్లీ పెట్టుకున్నానండి, స్టీల్ది కొంచెం వెడల్పుగా ఉంది, అందులో సరిపోతాయిలే నాలుగు కాయల రసం. ఎస్టిమేషన్ ఉంటుంది కదండి, కొంచెం ఇన్ని సంవత్సరాల నుంచి వంట చేస్తున్నాం కాబట్టి. ఇంకొంచెం ఇలాగ మ్యాంగో పల్ప్ అనేది ఇలా వడసిబ్బిలో వేసేసుకొని ఒక్కసారి నేను ఇంకా ఫోర్ కా కాయలన్నీ పీల్ తీసేసుకున్నానండి. నిదానంగా ఇలా గరిటతోటి మొత్తం చేసేసుకుందాంలే అనేసి మొత్తం అయితే పైన పీల్ తీసేసి ముట్టెలన్నీ జారుతాయేమో ఎక్కడ పడిపోతాయో అన్నట్లు అప్పటికి కొంచెం కొంచెం పక్కన పడుతుందిలేండి. నేను అందుకే చాపేసుకున్నాను, కింద ఇల్లంతా క్లీన్ చేసుకుందామనేసి. ఇలాగ మొత్తం జ్యూస్ని అయితే నేను ఆ వడసిబ్బిలో నుంచి ఈ బాండ్లీలోకి అయితే తీసుకుంటున్నానండి. కొంచెం శ్రమే కానండి, అస్సలు స్టోర్ చేసుకుంటే మనం తర్వాత అన్ సీజన్లో ఎంజాయ్ చేసేటప్పుడు ఉంటుందండి, ఇంకొంచెం ఎందుకు స్టోర్ చేసుకోలేదు, ఈసారి నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం ఎక్కువ చేసుకుంటాను అని అనిపిస్తుందండి. అందుకని ఎప్పుడైనా దొరికే సీజన్లో ఇలాగ మీరు ఈ చెరుకు రసాలు ఇప్పుడు అయిపోవచ్చు ఉంటుందిలేండి, ఇప్పుడు బంగినపల్లి వచ్చేసింది. నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైనా సరే తీసుకొచ్చుకొని ఇలా స్టోర్ చేసుకోండి. మాకంటే తోటలో ఉంటాయండి, అందుకని తెచ్చుకున్నాను. మామూలుగా అయితే ఇక్కడ రసాలు బంగినపల్లి అన్నీ ముందే వచ్చేస్తాయి, బెంగళూరు కాయలు అవి. బంగినపల్లి అయితే కొంచెం లేట్ అవుతుంది. ఆ గరిటె తీసుకొని వడసిబ్బిలోది మొత్తం చూసారా, గరిటె తీసుకొని బాగా స్మాష్ చేస్తే మొత్తం పీస్ పీస్ అయిపోయిందండి అంతా. ఇలాగ చేత్తో ఎంతైనా చేతిలో బలం అంత ఉండదు కదండి, కొంచెం అలా మెత్తగా కొంచెం టైం అయితే చేయి నొప్పి పుడుతుందిలేండి. చాలాసేపు అలా తిప్పుతూనే ఉన్నాను. ఇలా కొంచెం పల్ప్ అయితే మిగిలిపోయిందిలేండి, అది దిగట్లేదు, ఎంత చేసినా ఆ పీస్ అయితే అడ్డం పడుతుంది. ఇంకెందుకులే పక్కన కొంచెం రెండు ఐస్ గడ్డలు వేసుకొని జ్యూస్ వేసుకుందామని అదైతే పక్కన పెట్టేసి దీన్ని మాత్రం మనకి ఇప్పుడు నేను షుగర్ ఎందుకు వేస్తున్నానో తెలుసా అండి, ఇది కలర్ చేంజ్ అవ్వకుండా ఉండటానికి షుగర్ వేసుకుంటాము. ఒక్క రెండు గంటలు వేసి పెట్టుకోవాలి, ఇంకా మనకు అస్సలు కలుపుకునే అవసరం కూడా ఉండదండి. విడిగా డైరెక్ట్గా మీరు మిల్క్ పోసుకొని కలుపుకోవటమేను. ఇలాగ వేసుకుంటే ఒకసారి కలిపి పెట్టుకున్నాను, లేదు అంటే మీరు ఒక గంట వేసుకోండి. ఇలా నాటు చక్కెర వాడుకోవచ్చు, పటిక బెల్లం వాడుకోవచ్చు, మిశ్రీ ఏదైనా మీకు షుగర్ ప్లేస్లో మీరు వాటిని యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను రెండు మూడు డబ్బాలు తెచ్చాను, కానీ నాకు ఒక డబ్బా కరెక్ట్గా ఫుల్ అయిందండి. ఇంకొంచెం పల్పు మిగిలింది పీచు, దాన్ని కొంచెం ఆనిక సాయంత్రం పాలు ఐస్ క్యూబ్స్ వేసుకొని కొంచెం పుదీనా అవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకొని క్లాత్ తోటైతే మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే మనకి చక్కగా నిల్వ ఉంటుందండి. ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని మనకి ఇష్టం వచ్చినప్పుడు ఎంజాయ్ చేయొచ్చండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Bye friends, మళ్ళీ కలుద్దాం. Bye bye.